రాపూర్ మండలంలోని సిద్ధలయ దేవాలయం నుంచి పాత బస్టాండ్ సెంటర్ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. అనంతరం రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా రామ్ కుమార్ రెడ్డి ప్రజలతో మాట్లాడుతూ గతంలో రామకృష్ణ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఏమైనా అభివృద్ధి పనులు చేశారా అని అన్నారు. ఈసారి నన్ను ఎమ్మెల్యేగా మీరు గెలిపిస్తే అభివృద్ధి పరుగులెత్తేలా చేస్తానని మాటిస్తున్నారన్నారు.
గారిని మేము కొనసాగించుకుంటాము. రాష్ట్రం మొత్తం మీద పిల్లలు, పెద్దలు, యువత ప్రతి ఒక్కరూ విద్య ఒక కంటిలో చూస్తుంటే రెండో కన్నుగా వైద్యం గురించి ఆలోచించాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. హాస్పిటల్స్, దానిలో డాక్టర్లు, పరికరాలు అన్ని సమకూర్చారు. ఇదివరకు లేదు. 6 మండలాలు ఉంటే ఈరోజు 107 సచివాలయాలు కట్టాడు. ప్రభుత్వాన్ని గ్రామ స్వరాజ్యం అని పంచాయతీ లెవెల్కి తీసుకుని వచ్చాడు. అక్కడి నుంచి వాలంటీర్ వ్యవస్థ ద్వారా మీ ఇంటికి తీసుకుని వచ్చాడు. అది వీలు కాదు అని తెలిసే ఆ వాగ్దానం ఇవ్వాల. 19లో ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు పాదయాత్ర చేశాడు. ప్రజల కష్ట సుఖాలు తెలుసుకున్నాడు. వివిధ జిల్లాల్లో, వివిధ వర్గాల్లో.